అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి అరాచక పరిపాలన అంతమొందించేదానికి జాతీయ ప్రధాన కార్యదర్శి Nara lokesh గారు ఉత్తరాంధ్ర నుండి Sankara am పేరుతో యాత్ర ప్రారంభించబోతా ఉన్నారు. ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డికి ఒక్క ఛాన్స్ అని మన అవకాశం ఇచ్చినందువల్ల ఈ రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా దిగజారింది. ఈరోజు పదమూడు లక్షల కోట్ల రూపాయలకు పైగా అప్పులు చేసి మనందరి పైన మోయలేని భారాన్ని మోపి ఈ దుర్మార్గుడు ఈరోజు మరొక అవకాశం అడుగుతా ఉన్నాడు. ఈ దుర్మార్గుడిని ఈ రాష్ట్రం నుండి తరిమి కొట్టకపోతే ఈ రాష్ట్రానికి జరగబోయే నష్టాన్ని మనందరికీ తెలియజేసేదానికి, ఈ దుర్మార్గుడి పరిపాలన మూలాన ఇబ్బందులకు గురవుతున్న ప్రజలకి భరోసానిచ్చేదానికి Nara lokesh గారు యాత్ర ప్రారంభించబోతా ఉన్నారు. ఈ రాష్ట్ర భవిష్యత్తు కాంక్షించే ప్రతి ఒక్కరూ Nara lokesh గారితో కలిసి నడవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. గతంలో ఇదే మాదిరిగా రాష్ట్రంలో నిరుద్యోగ యువత యువకులు పడుతున్న ఇబ్బందులు చూసి Nara lokesh గారు యువగళం పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. ఆ వైసీపీ ప్రభుత్వం ఆ రోజు Nara lokesh గారికి అనేక అవరోధాలు, అనేక రకాల ఇబ్బందులు గురి చేయడం జరిగింది. ఆయన మొక్కవోని ధైర్యంతో యువగళం పాదయాత్రని పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ Sankara am యాత్ర కూడా విజయవంతం కాబోతా ఉంది. ఈ రాష్ట్రం నుండి జగన్ రెడ్డి అనే కీచకుడిని తరిమి కొట్టబోతా ఉన్నామని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను.